నగరం నడిబొడ్డున దర్జాగా సుమారు 300 గజాల ఖాళీ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన వ్యాపారితో పాటు మరో వ్యక్తిపై జూబ్లీహిల్స్ పోలీస్‌స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. షేక్‌పేట మండలం సర్వే నెంబర్ 403 బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లో టీఎస్ నెంబర్ 1పి, బ్లాక్ హెచ్, వార్డు 9లో సుమారు 2 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. ఈ స్థలానికి వెనకాల జూబ్లీహిల్స్ రోడ్ నెం 8లోని సత్వా ఎన్క్లేవ్లో జీహెచ్ఎంసీ ట్రీ పార్కును అనుకుని గుంటి శ్రీధర్‌రావు అనే వ్యాపారి ఇంటి నిర్మాణం చేపట్టారు. కాగా తన ప్లాటును ఆనుకుని ఉన్న ఖాళీ ప్రభుత్వ స్థలంపై కన్నేసిన శ్రీధర్‌రావు గత కొన్నిరోజులుగా బండరాళ్లను తొలగించి చదును చేశారు. భవన నిర్మాణ సామగ్రిని తెచ్చి అక్కడ వేయడంతో పాటు ఏకంగా భారీ షెడ్ల నిర్మాణం చేపట్టారు. ఈ స్థలంలో ఆక్రమణలను తొలగించాలంటూ రెవెన్యూ సిబ్బంది హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోకపోవడంతో పాటు తనకు అనేకమంది రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయని, నా జోలికి వస్తే మీరు ఇబ్బందులు పడతారంటూ దబాయిస్తున్నాడు.